అయోధ్య రామమందిరంలో ప్రతిష్ఠించిన బాలరామయ్య రూపం భక్తులను తన్మయత్వానికి గురిచేస్తోంది. ఐదు వందల ఏళ్ల తర్వాత సాకారమైన కల ఇది. ఐదేళ్ల వయసులో ఉన్న రాముడు నిలువెత్తు రూపమే ఈ బాలరాముడి విగ్రహం. రామయ్య చిన్నప్పుడు ఇలాగే ఉండేవాడా అన్నట్లుగా జీవం ఉట్టిపడేలా బాలరాముడి విగ్రహాన్ని తీర్చిదిద్దారు. నిలుచున్న రూపంలో యాభై ఒక్క అంగుళాల ఎత్తులో చిద్విలాసంతో ఉన్న బాలరాముడి విగ్రహాన్ని రూపొందించారు. కర్ణాటకకు చెందిన అరుణ్ యోగి ఈ విగ్రహాన్ని రూపొందించారు. బాలరాముడికి ప్రాణం పోస్తూ అరుణ్ యోగిరాజ్ ఈ విగ్రహాన్ని కృష్ణశిలతో చెక్కారు. అయోధ్య బాలరాముడి విగ్రహానికి ఇంకా ఎన్నో ప్రత్యేకతలున్నాయి. బాలరాముడి విగ్రహం మొత్తం రెండు వందల యాభై కేజీల బరువుంటుంది. విగ్రహం కుడి చేతిలో బంగారం ధనస్సు, ఎడమ చేతిలో బంగారం బాణం పట్టుకుని బాలరాముడు దర్శనమిచ్చాడు. రాముడి విగ్రహం మకర తోరణం కింది భాగంలో హనుమాన్, గరుడ విగ్రహాలను చెక్కారు. రాముడి విగ్రహానికి ఇరువైపులా దశావతారాల విగ్రహాలను తీర్చిదిద్దారు. తామర పువ్వు మీద రాముడి విగ్రహం నిలబడి ఉంటుంది. రాముడు విష్ణుమూర్తి ఏడో అవతారంగా చెప్తారు. రామ్లల్లా విగ్రహం అంచుల మీద విష్ణుమూర్తి పది అవతారాలైన మత్స్యావతారం, కూర్మావతారం, వరాహ అవతారం, నరసింహావతారం, వామన అవతారం, పరశురాముడు, రాముడు, కృష్ణుడు, బుద్ధుడు, కల్కి అవతారాలకు చెందిన చిన్న చిన్న శిల్పాలు చెక్కబడి ఉన్నాయి. ఇవి మాత్రమే కాదు, సూర్యభగవానుడు, శంఖం, స్వస్తిక్, సుదర్శన చక్రం, గద, ఓంకారం వంటివి రాముడి విగ్రహ కిరీటం వైపు కనిపిస్తాయి. దీని మీద చేసిన కళాఖండాలను అద్భుతంగా రూపొందించారు. ఈ విగ్రహం తయారీకి ఒక రాయి మాత్రమే ఉపయోగించడంతో ఏకశిలా విగ్రహంగా పేరు పొందింది. వెయ్యి సంవత్సరాల వరకు ఈ విగ్రహం చెక్కు చెదరకుండా ఉంటుంది. నీటితో పాటు ఇతర ఏవైనా వస్తువుల వల్ల కూడా ఎలాంటి ప్రభావం కనిపించదు. వాటి వల్ల విగ్రహానికి ఎలాంటి హాని జరగదు. నిజానికి ప్రాణప్రతిష్ఠ కోసం మూడు రామయ్య విగ్రహాలను ముగ్గురు శిల్పులు రూపొందించారు. అరుణ్ యోగిరాజ్, సత్యనారాయణ పాండే, జిఎల్ భట్టులు ఒక్కొక్కరు విడివిడిగా రామయ్య విగ్రహాలను చెక్కారు. అయితే చివరకు అరుణ్ యోగిరాజ్ రూపొందించిన బాలరాముడి విగ్రహాన్ని ఎంపిక చేశారు. ఈ విగ్రహం చూడటానికి అందంగా, ఆకర్షణీయంగా ఉండి భక్తులను ఆకర్షించేలా ఉంటుంది. సృజనాత్మక రూపకల్పన, ఆలోచనా తీరు, రాయి నాణ్యత, విగ్రహం వయస్సు అన్నింటినీ పరిగణనలోకి తీసుకోవడంతో పాటు శిల్పుల కీర్తిని కూడా పరిగణనలోకి తీసుకుని ఎంపిక చేస్తారు. అయోధ్యలోని అమావా రామాలయం నుంచి బాలరాముడికి బంగారం విల్లు, బాణం బహుమతిగా అందాయి. సుమారు రెండున్నర కిలోల బంగారంతో వీటిని తయారు చేయించారు. తమిళనాడుకు చెందిన ఇద్దరు కళాకారులు వీటిని రూపొందించారు. ఈ విల్లు మీద వాల్మీకి రామాయణంలో రాసిన అనేక కీలక ఘట్టాలను సూక్ష్మ రూపంలో అత్యంత అద్భుతంగా చెక్కారు. నిండైన ముఖం, చిరునవ్వు, చిద్విలాసంతో కనిపిస్తున్న బాలరాముని విగ్రహాన్ని చూసిన భక్తులు తన్మయత్వంలో మునిగిపోతున్నారు.